ఉంది, జీర్ణించుకోలేకపోతున్నాం. మా అనుబంధం ఇప్పటిది కాదు, నా కెరీర్ బిగినింగ్ నుంచి, అంటే మెడ్రాస్లో మేము ఉన్న రోజుల నుంచి కూడాను మా అనుబంధం పెనవేసుకుని ఉంది. ఈరోజు కూడా నాతో ఆయన ఎన్ని సినిమాలు తీశారు అనే దానికంటే మా కుటుంబ పరంగా ఏ ఫంక్షన్ జరిగినా, వాళ్ళింట్లో ఏ శుభకార్యం జరిగినా సరే మా ఇరువురు కుటుంబాలు కలిసి ఆ సంతోషాన్ని పంచుకుంటుంటాయి. ఆయన నాతో ముఠా మేస్త్రి అనే సినిమా తీశారు. ఆ సినిమాలో ఆయన అడిగి అడగగానే నేను డేట్లు ఇచ్చి ఎంకరేజ్ చేశానని ఇప్పటికీ ఆయన చాలా సంతోషంగా చెప్పుకుంటారు. ఎందుకంటే టైమ్లీగా నాకు ఆ సినిమా చేసి నాకు ఫైనాన్షియల్ స్ట్రెంగ్త్ని కలగజేసావు అంటూ ఆయన తన ప్రేమను తెలియజేసుకుంటుంటారు ఎప్పుడు. ఈరోజు కూడా అదే ఆప్యాయత ఆపేక్షలతోటి నేను ఎక్కడున్నా సరే నోరారా బాబాయ్ అని పలకరించే మా శేఖర్ బాబు గారు ఇక లేరు అంటాం అన్నది చాలా బాధాకరంగా ఉంది. ఈ సందర్భంగా ఆయన ఆత్మశాంతి చేకూరాలని వారి కుటుంబ సభ్యులకి నా ప్రగాఢ సానుభూతిని తెలియజేస్తున్నాను.